హాయ్ అండి, అందరూ బాగున్నారా? తిన్న మా ఫ్రెండ్ అన్నపూర్ణ గారండి. మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు కదా. మా కాకినాడ వెలువేలు పైన నూకాలమ్మ గుడిలో లలితా పారాయణం అండి. ముందుగా మీరంతా ఆ చల్లని తల్లిని దర్శించుకోండి. నేనైతే మనందరి తరపున అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకున్నానండి. ఈరోజు అయితే అన్నపూర్ణ గారు ఆవిడ మొక్కు తీర్చుకుంటున్నారు. అదిగోండి, వాళ్ళ వారు, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అబ్బాయి, అల్లుడు గారు అందరూ పాల్గొన్నారండి. 108 కొబ్బరికాయలు మొక్కుకున్నారంట. ఇంకా ప్రసాదాలు, బూరెలు, పులిహోర, ఇంకా తాంబూలాలు ఇవన్నీ ఒక పండగలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఫ్యామిలీ మొత్తం పాల్గొన్నారండి, పిల్లలతో సహా. ఆ చుట్టుపక్కల వారంతా కూడా పాల్గొన్నాము. ఈ లలిత బ్యాచ్ ఏర్పడి 30 సంవత్సరాలు అయిందంటండి. ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కూడా జరుపుకుంటారు. బ్యాచ్ అంతా కలిసి చాలా మంచి పనులు కూడా చేస్తారండి. అమ్మవారికి వస్త్రాలు అవి పెట్టడానికి ఒక బీరువా కొనిచ్చారండి. తర్వాత మన రామాలయానికి కూడా శ్రీరామనవమికి పుష్పాలంకరణ అవి చేయిస్తూ ఉంటారు బ్యాచ్ అందరూ కలిసి. అదే కాకుండా మనకి ఒంటిమిట్ట రామాలయంలో పౌర్ణమికి కళ్యాణం జరుగుతుంది కదండి. ఆ కళ్యాణం కూడా వీళ్ళు బ్యాచ్ అంతా చాలా ఘనంగా ఏర్పాటు చేసుకున్నారండి. కళ్యాణము, భోజనాలు అందరూ కలిసి చాలా గ్రాండ్గా చేశారు. నన్ను కూడా పిలిచారు. అప్పుడు నాకు వేరే పని పడి నేను ఆ కార్యక్రమంలో పాల్గొనలేకపోయాను. అమ్మవారిని దీపాల వెలుగులో దర్శించుకోండి అందరూ. ఎందుకంటే లైటింగ్ సరిగ్గా లేదండి, చాలా చీకటిగా ఉంది. ఎవరైనా కమిటీ మెంబర్స్ చూస్తే కొంచెం ఆ లైటింగ్ అది కొంచెం బాగుండేలా చూడాలని నా కోరిక. తర్వాత మీకు విషయం చెప్పాలండి, మన యూత్ అంతా మన సనాతన ధర్మం మీద, మన సంస్కృతి సంప్రదాయాల మీద కొంచెం మొగ్గు చూపిస్తున్నారనే చెప్పాలండి.
ఎందుకు అనుకుంటున్నారా అండి? ఏమిటంటే మాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ పిల్లలే దేవాదాయ శాఖ వారి దగ్గర ఈ కాంట్రాక్ట్లు అవి తీసుకుని చేస్తున్నారండి. బీటెక్ చదివిన పిల్లలు జాబులే చేయాలని లేకుండా మన సంస్కృతి సంప్రదాయం డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో కూడా ముందుకు రావడం మనం అంతా ఎంతో ఆనందించవలసిన విషయం కదండి. మరొక చింతించవలసిన విషయం అండి. అదిగో ఎల్లో శారీలో పెద్ద బొట్టు పెట్టుకుని ఉన్నారు కదా వీడియోలో, ఆవిడ ఇప్పుడు లేరండి,
కాలం చేశారు. మా బ్యాచ్ అందరి తరపున ఆవిడకి నివాళులర్పిస్తున్నాము. ఆవిడ ఆత్మ శాంతించాలని మా అందరి తరపున కోరుకుంటున్నానండి.
ఆఖరిగా అందరితో పారాయణలో కలిసి అందరి గళంలో ఆవిడ గళం కలిపి ఉన్నారు. అందరూ ఒకసారి చూడండి. అన్నపూర్ణ గారు అయితే మిస్ అయ్యామని చాలా ఫీల్ అయ్యారండి. దీపోత్సవం చేసినప్పుడు కలిసాం కదా, మిస్ అయ్యాము ఆవిడ్ని అని ఫీల్ అయ్యారు. నాకు కూడా ఆ విషయం తెలిసేటప్పటికి మనసుకి కొంచెం బాధగానే అనిపించిందండి. కానీ మన ఇష్టమేమీ లేదు కదా, అంతా దైవాధీనం కదండి.
ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచశక్తి విశృంఖలా విభక్త వీరమాతా వీరసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞా భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసార సహస్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి ఉద్దామ వైభవావర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తత్వ విశ్రాంతిదాయిని సర్వోపనిషద్ గంభీర గగనాంత గుణాతీత
తిను చూడండి, మా ఫ్రెండ్ అన్నపూర్ణ గారి అమ్మాయి అండి. పూజల్లో అవి చాలా యాక్టివ్గా పాల్గొంటుంది. బీటెక్ చదివి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందండి. తను ఫస్ట్ తద్ది వీడియో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. అప్పటి నుంచి తను వాళ్ళ హస్బెండ్ తను నా వీడియోస్ అన్నీ చూస్తున్నారంటండి. ఆంటీ మిమ్మల్ని ఫాలో అవుతున్నాం, వీడియోస్ అవి చాలా బాగుంటున్నాయి అని చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంక అందరం కలిసి అమ్మవారికి హారతి పాడామండి.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ
జై.
శ్రీ లలిత మహామహ
లైట్
అక్కడ పెట్టుకుని అక్షంతలు ఇచ్చి ఇవ్వండి.
పారాయణ అంతా ఒక పండగలా జరిగిందండి. సందడి సందడిగా చాలా బాగుంది. ఇంక అందరం తాంబూలాలు ప్రసాదాలు తీసుకుని అమ్మాయిని ఆశీర్వదించామండి. నేనైతే అమ్మని, ఈ అమ్మాయిని వచ్చే సంవత్సరానికి అమ్మని చెయ్యమ్మా అని అడిగానండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. అమ్మ మనందరినీ కరుణా కటాక్షాలతో చూడాలని కోరుకుంటున్నాను. ఇంకా అందరూ మా చెల్లాయి మా తోటికోడలు తాంబూలాలు తీసుకుని బయలుదేరామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.